ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఈరోజు ఒక విషయాన్ని మీ దృష్టికి తేవాలని ఆలోచన చేస్తున్నాం. ఆ విషయం ఏంటంటే, ఈ మధ్య క్రీస్తుదాసు అలియాస్ మీసాల గురవప్ప అనే ఒక వ్యక్తి ఉన్నాడు. నాకు చిన్నప్పటి నుంచి తెలుసు అతను. ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, చావైన బ్రతుకైన నీ కొరకే దేవా, చావైన బ్రతుకైన నీ కొరకే ప్రభువా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం అనే కీర్తన రచయితగా నాకు పరిచయం అయ్యాడు. నా చిన్నతనంలో నేను ఈ పాటను బాగా పాడేవాడిని. అప్పట్లో కూడా ఈ పాట బాగా వైరల్ అయింది. రీసెంట్గా కోయ కోయి కోడిని కోయి అనే ఒక కీర్తన కూడా అతను రచించాడు. ఆ పాట బాగా వైరల్ అయ్యి ఈ నేడున్న సోషల్ మీడియాని బట్టి బాగా ఎక్కువ ప్రచారంలోకి వచ్చింది. అయితే రీసెంట్గా జబర్దస్త్ టీంతో ఒక స్టేజ్ షో మీదకి అతను వెళ్ళి ఇదే కీర్తనకి కొన్ని స్టెప్పులు వేయటం, వాళ్ళతో కొన్ని డ్యాన్సులు వేయటం ఇలాంటివి జరిగినప్పుడు కొంతమంది క్రైస్తవ బోధకులు అని చెప్పుకుంటున్న వారు దాని మీద విమర్శకు దిగారు. ఎవరు వారు అని మనం ఆలోచన చేసినట్లయితే వారిలో ఒకరు పాల్ ఇమ్మానుయేల్ అని క్రైస్ట్ టెంపుల్ అనే ఒక వ్యవస్థను స్థాపించి Vijayawada లో పనిచేస్తున్నారు. అతనికి ఉన్నటువంటి ఒక వ్యవస్థ యొక్క అభివృద్ధి కొరకు అతను రాజమండ్రి జాన్ వెస్లీ అనే క్రైస్ట్ వర్షిప్ సెంటర్ అనేది అతని యొక్క తమ్ముడని విన్నాను. తర్వాత రెండోది వి వికేఆర్ అంటే విజయ్ కుమార్ అని హైదరాబాద్లో ఉంటారు, వారు స్పందించారు. అలాగే విజయప్రసాద్ రెడ్డి గారు బలభద్రాపురంలో ఉంటారు, వారు కూడా స్పందించారు. వీటన్నిటికీ మాట్లాడుతూ వారందరినీ వచ్చి ప్రస్తావిస్తూ సంతోష్ కుమార్ మంగళగిరి విజయ గుంటూరు జిల్లాలో మరొక వ్యక్తి స్పందించారు. అలాగే ఎవరో నీలురాజు అంట వారు కూడా స్పందించి ఒక భయంకరమైనటువంటి వారికి సంబంధించిన వారు బూతులు మాట్లాడటం, తర్వాత ఈ మీసాల గురవప్ప కూడా తిరిగి బూతులు మాట్లాడటం, ఇదంతా కూడా యూట్యూబ్లో హాల్చల్ చేస్తుంది, వైరల్ అవుతుంది. సరే, ఈ విషయాన్ని మాట్లాడటానికి కొద్ది నేను వర్క్ బిజీలో ఉండటం వల్ల, కొన్ని ప్రోగ్రామ్స్ మీటింగ్స్ ఉండటం వల్ల ప్రస్తుతం మేము పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ప్రాంతంలో ఉన్నాము. పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఈరోజు కూడా మాకు ప్రోగ్రాం ఉండటం వల్ల చేయలేకపోయాను. అయితే దేవుని మహాకృపను బట్టి ఈ సమయంలో ఈ విషయం మీద కొన్ని వాస్తవాలు మీ దృష్టికి తేవాలని నేను ఆశపడుతున్నాను. శ్రద్ధగా వినండి. మాకు మా ఫోన్ నెంబర్ మీకు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఏదైనా సందేహాలు ఉంటే మాతో మీరు నేరుగా పంచుకోవచ్చు అని ప్రభుపేట మీకు తెలియజేస్తున్నాం. విషయానికి వస్తే, ఈ మీసాల గురవప్ప క్రైస్తవ్యాన్ని అవమానపరిచారు, హేళన చేశారు, దేవుని నామాన్ని అన్ని జనుల మధ్య దూషణ పాలు చేశారు, అవమానపరిచాడు అనేది ఈ వక్తల యొక్క వాదన. సరే, ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అసలు క్రైస్తవులు ఎవరు అనే విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే అపోస్తలుల కార్యములు పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి అన్నాడు. అంటే ఎవరు శిష్యులని క్రైస్తవులని బైబిల్ అంటుందంటే యేసు ప్రభు వారి యొక్క శిష్యుల్ని బైబిల్ క్రైస్తవులు అని పిలుస్తుంది. ఆయన యొక్క శిష్యరికం అనే ఈ ప్రక్రియ అపోస్తలుల కార్యములు రెండో అధ్యాయంలో వాస్తవానికి ప్రారంభమవుద్ది. అంతకుముందు ఒక పన్నెండు మంది అపోస్తలు శిష్యులని పిలువబడ్డారు. వారి యొక్క బోధను విశ్వసించి బాప్తిసం పొందిన మూడు వేల మంది క్రీస్తుకు శిష్యులయ్యారు. ఆ శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించినట్టుగా అపోస్తలుల కార్యము మనకు బోధిస్తుంది. అపోస్తలుల కార్యములు రెండో అధ్యాయం నలభై ఒకటో వచనంలో మూడు వేల మంది క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తుకు శిష్యులుగా వారి జీవితాన్ని ప్రారంభించారు. అపోస్తలుల కార్యం ఆరో అధ్యాయంలో శిష్యుల సంఖ్య విస్తరించింది యెరూషలేములని ఆరో అధ్యాయం మొదటి వచనం అంటుంది. అపోస్తలుల కార్యం ఆరో అధ్యాయం ఏడో వచనంలో శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించింది అన్నాడు. ఆ శిష్యుల్ని అన్ని జనుల మధ్యకి వ్యాపించిన తర్వాత క్రైస్తవులని పిలవటం జరిగింది. వారిని క్రైస్తవులు అన్నారు. అంటే అపోస్తలుల యొక్క బోధన విశ్వసించి క్రీస్తులోనికి బాప్తిసం పొందిన వారు క్రైస్తవులు. అయితే లోకంలో కానిది అవునన్నట్టు, అబద్ధము నిజమన్నట్టుగా ప్రచారము ఆ ఆది నుండి ఉంది. బైబిల్లో కూడా అక్కడక్కడ మనకి ఇలాంటి సంఘటనలు పడుచూపాయి. ఆ ప్రపంచంలో కూడా కానిది అవునన్నట్టు, నిజాన్ని అబద్ధం అన్నట్టు, అబద్ధాన్ని నిజం అన్నట్టుగా ఒక మోసపూరితమైనటువంటి ప్రక్రియ జరుగుతుంది. బైబిల్లో యూదులు కాకుండానే తాము యూదులని చెప్పుకునే సాతాను సమాజం ఉన్నట్టుగా అపోస్తలుడైన యోహాను ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము తొమ్మిదో వచనం పదో వచనం చదివితే అక్కడ తెలియజేశారు. అలాగే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయం నాలుగో వచనం చదివినప్పుడు సువార్తకు బదులు భిన్నమైన సువార్త మరి ఒక సువార్త, ఆత్మకు బదులు మరి ఒక ఆత్మ, యేసుకు బదులు మరి ఒక యేసు, అపోస్తలులకు బదులు దొంగ అపోస్తలులు ఉన్నారని ఆ పదకొండో అధ్యాయంలో చాలా క్లియర్గా మాట్లాడాడు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ రెండో పత్రికలో. ఇలా చెప్పుకుంటూ పోతే కానిది అవునన్నట్టు, నకిలీనే అసలు అన్నటువంటి పరిస్థితి ప్రారంభ శతాబ్దంలో జరిగింది. అయితే కొందరు అపోస్తలుల యొక్క లేక ఆది సంఘాల యొక్క అనుమతి లేకుండానే, సంఘము ద్వారా కాకుండానే తమంతట తామే వెళ్ళి ఒక దుర్బోధ చేసిన వారి ద్వారా సంఘాల్లో సమస్యలు ఏర్పడ్డాయి. మనం అపోస్తలుల కార్యములు పదిహేను అధ్యాయం చదివినప్పుడు కొందరు యూదయ నుండి వెళ్ళి అన్యజనుల మధ్యకి వెళ్ళి క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రైస్తవ జీవితాన్ని ప్రారంభించిన వారితో వీరు సున్నతి పొందితేనే కానీ రక్షణ పొందలేరనే ఒక బోధన తెచ్చారు. వారికి ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే ఆ సంఘాల ద్వారా వచ్చిన వారే కానీ సంఘం ద్వారా పంపబడిన వారు కాదు. సంఘాల నుంచి వచ్చిన వారే కానీ సంఘము ద్వారా పంపబడిన వారు కాదు. అపోస్తల కార్యం పదిహేను అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు చదివినప్పుడు వారు మా ఎదురు నుంచి వెళ్ళిన మాట వాస్తవమే కానీ వారికి మేము అధికారం ఇచ్చి ఉండలేదు. ఇదిగో పౌలుతో పాటు శీలతో పాటు యోధాను సారీ పౌలు బర్నబాతో పాటు యోధాను శీలను పంపుచున్నామని అధికారపూర్వకంగా కొందరు పంపారు. వారు ఆ న్యాయబద్ధంగా ఉన్న విషయాలు వాస్తవాలు చెప్పేవారై ఉంటారు. ఇప్పుడు ఈ కామెంట్ చేసే వాళ్ళు ఎవరు సంఘం ద్వారా పంపబడిన వారు కాదు. ఏ స్థానిక సంఘం కూడా ఈ విజయ్ కుమార్ హైదరాబాద్ అనే వ్యక్తిని పంపలా. అలాగే విజయప్రసాద్ రెడ్డి అనే వ్యక్తిని ఎవరు పంపలా. అలాగే సంతోష్ కుమార్ అనే వ్యక్తిని ఎవరు పంపలా. ఈ పాల్ ఇమానుయేల్ అనే వ్యక్తి ఏ స్థానిక క్రీస్తు సంఘం పంపింది కాదు, క్రైస్తవులు పంపింది కాదు. ఇలాగ ఈ కామెంట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు అసలు క్రైస్తవులే కాదు, క్రైస్తవ్యానికి వారికి ఏ సంబంధం లేదు. ఎందుకంటే వారు ఏ స్థానిక సంఘం పంపిన వారు కాదు. ఇలాగ ఇప్పుడు ఎక్కడ ఇక్కడ పదిహేనో అధ్యాయ అపోస్తుల కార్యంలో ఎవరైతే సంఘం ద్వారా కాకుండా తమంతట తామే వెళ్ళి బోధకులమని, దేవుని సేవకులమని, క్రీస్తు పరిచారకులమని చెప్పుకొని అబద్ధాలు ప్రకటించి ఆది సంఘాల్లో అలజడి సృష్టించారో అలాంటి అలజడి సృష్టించేవాడు నేటి ఇరవై ఒకటో శతాబ్దంలో అనేకులు ఉన్నారు. అందులో ఈ మీసాల గురువప్పను తప్పుపడుతున్నటువంటి ఈ గురువిందప్పలు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆ గురిగింజకి తన కింద ఉన్నటువంటి నలుపు తెలియక అంతా ఎర్రగానే ఉందనుకుంటుందంట. అలాగే ఈ గురువప్పలు కూడా ఈ సంతోష్ కుమార్ కానీ, విజయప్రసాద్ రెడ్డి గారు కానీ, ఈ విజయ్ కుమార్ గారు కానీ, లేకపోతే ఈ పాల్ ఇమ్మానుయేల్ కానీ, ఈ బ్యాచ్ మొత్తం కూడా వాళ్ళు అసలు క్రైస్తవులే కాదు. వారి కింద ఎన్నో తప్పులు ఉన్నాయి. క్రైస్తవ్యం పేరట వాళ్ళు ఎన్నో అక్రమాలు చేస్తున్నారు. అయినప్పటికీ వారు ఏదో క్రైస్తవులు అయినట్టు, క్రైస్తవ్యానికి ఏదో అవమానం జరిగినట్లు, దేవుణ్ణి ఏదో అవమానించినట్లుగా ఒక ఆ అపోహల్లోకి వెళ్ళిపోయి మేమేదో సాధిస్తాము, దాన్ని ఏదో కరెక్ట్ చేద్దామనే భ్రమలో కొన్ని వీడియోలు చేసి మాట్లాడటం జరిగింది. నేనేం చెప్పదలిచానంటే ఈ మాట్లాడే కామెంట్ చేసేవాళ్ళు గురవప్పకి ఏమీ తక్కువ కాదు, అతనికంటే ఇంకా ఒక రకంగా భ్రష్టత్వంలో ఉన్నటువంటి వ్యక్తులే, విశ్వాస భ్రష్టులే కానీ విశ్వాసులైతే కాదు అనే విషయాన్ని గ్రహించాలి. ఇకపోతే అసలు విషయాన్ని మరో కోణంలో మనం ఆలోచన చేసినట్లయితే ఈ ఏ విషయాన్ని అయితే తప్పు పట్టారో, అంటే ఆ సినిమా యాక్టర్ల యొక్క విషయంలోకి వెళ్ళి సినిమా యాక్టర్లు చేసే తప్పు అని ఏ విషయాన్ని గురించి తప్పుగా మాట్లాడారో దాని గురించి కొద్దిసేపు ఆలోచన చేసినట్లయితే ఈ జబర్దస్తి షోలు కానీ, స్టేజీ షోలు కానీ, నాటకాలు వేసేవాళ్ళు కానీ, సినిమాల్లో నటించేవారు కానీ ఆ భుక్తి కోసం కోటి విద్యలు కనిపెట్టారు మనుషులు. అందులో ఒకటి ఈ కళ లేదా నాట నటన అనేది. నటన అనే దానికి అర్థం ఏంటంటే లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా హావభావాలని ప్రదర్శించడమే నటనకి నిర్వచనం. నటన అనే దానికి నిర్వచనం లేని దాన్ని ఉన్నట్టు, ఉన్నదాన్ని లేనట్టు హావభావాలని ప్రదర్శించడమే నటన అన్నాడు. కాబట్టి ఈ నటించే నటులు ఆయా కోణాల్లో ఆయా రంగాల్లో ఉన్నారు. స్టేజ్ షోలు చేసేవాళ్ళు ఉన్నారు, నాటకాలు వీధి నాటకాలు వేసేవాళ్ళు ఉన్నారు, అలాగే ఈ జబర్దస్తి ప్రోగ్రాంలో కమెడియన్స్ ఉన్నారు, తర్వాత ఈ సినిమాల్లో ఆ బడా హీరోలు, ప్రజాధనాన్ని కోట్ల రూపాయలు దోచుకునేటటువంటి బడా హీరోలు, పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారు. సరే, పూటి కోసం ఆ కళని ఎంచుకునే వాళ్ళు ఉన్నారు, కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచుకోవడానికి ఆ కళని అడ్డం పెట్టుకున్న వారు కూడా ఉన్నారు. సరే, కోటి విద్యలో అదొక విద్య, అదంతా ఒక ముఠ, అదంతా ఒక రకమైనటువంటి లోక సంబంధమైనటువంటి యావిగేషన్, దానికి సంబంధించి పది పక్కన పెడితే దాన్ని తప్పుపట్టేయమని ఈ వ్యక్తులు వీళ్ళు కూడా చేస్తున్నది ఏంటనేది ఒకసారి ఆలోచించేయాలి. వీళ్ళు స్టేజీ షోలు చేయట్లేదా, వీళ్ళు ఆ నటించే వారిని వీళ్ళు స్టేజీల మీద తీసుకురావట్లేదా అని మనం ఆలోచన చేస్తే వీరు ఎన్నో స్టేజీలు కట్టి రాజకీయ నాయకుల్ని ఆ స్టేజీల మీద ప్రవేశపెడుతున్నారు. విజయప్రసాద్ రెడ్డి గారు కానీ, లేకపోతే విజయ్ కుమార్ గారు కానీ, లేదంటే ఈ సంతోష్ కుమార్ కానీ, లేదంటే ఇంకా మాట్లాడినటువంటి పాల్ ఇమ్మానుయేల్ కానీ, వీళ్ళందరూ ఒక రాజకీయ నాయకుడు స్టేజీ మీద మాట్లాడేది నిజమా, అతను కూడా నటిస్తున్నాడా లేదా, క్రైస్తవ్యం పట్ల కానీ దేవుని పట్ల కానీ అవగాహన ఉండి నమ్మి విశ్వసించి దాన్ని అంగీకరించడానికి ఆ స్టేజీ మీదకి వచ్చాడా అని మనం ఆలోచన చేస్తే కేవలం అతని రాజకీయ లబ్ధి కొరకు మాత్రమే క్రైస్తవ సభల్లోకి రాజకీయ నాయకులు వస్తున్నారనేది సత్యం. ఎవరు అంగీకరించిన అంగీకరించబోయినా అది నిజం. అలా నటించేవాడిని స్టేజీ మీద తీసుకురావటం అనేది తప్పు కాదా? మొదటిది. సెకండ్ విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే సినీ గాయకుల చేత పాటలు పాడించటం, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, ఎంఎం శ్రీలేఖ గారు కానీ, హేమచంద్ర గాని చంద్ర కానీ, ఇంకా ఆవిడెవరు తార వెలసింది కల్పన అనే ఒక సింగర్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా స్టేజీల మీద విపరీతమైన సౌండ్లతో, విపరీతమైన వాయిద్యాలతో మైమర్చిపోండి అతను ఎవరో ఆ నూజివీడులో డమ్డమ్ గార్డెన్లో ఉంటాడు బండి ఐజక్ అనే ఒక వ్యవస్థాపకుడు, ఒక ఒక వ్యవస్థను స్థాపించి మైమర్చిపోండి, పరవశించిపోండి అని ఇలాంటి చెత్త మాటలు ప్రజలకు చెప్పి ప్రజలని తప్పుదోవ పట్టించే ఈ స్టేజ్ షోలు ఏవైతున్నాయో అవి తప్పు కాదా? మీసాల గురవప్ప చిన్న ఆ జబర్దస్తి షోలో ఉన్నటువంటి అతను ఎవరు, అతని పేరు ఆ సుడిగాలి సుధీర్, ఆ సుడిగాలి సుధీర్ అనే ఆ వ్యక్తితో ఏదో చేశాడని దాన్ని తప్పుపట్టే మీరు అసలు సినీ గాయకుల చేత స్టేజ్ మీద పాటలు పాడించేటప్పుడు అది తప్పు కాదా? ఒక అతను నన్ను ఇలా ప్రశ్నించాడు, నాకు ఘంటసాల అంటే చాలా ఇష్టమండి, కానీ ఆయన అంటే కొన్ని విషయాల్లో నాకు చాలా కోపం అన్నాడు. ఏంటి నీకు ఆయన మీద ఉన్నటువంటి అంత కోపం అని అంటే, ఆయన క్రైస్తవ గీతాలు పాడనన్నాడండి అన్నాడు. నిజమే, తప్పే ఉంది, తను నమ్మింది అతను క్రైస్తవుడు కాదు, అతను బేసిక్గా హిందూ కాబట్టి తను నమ్మినటువంటి సిద్ధాంతానికి నిలబడ్డాడు. అతను ఒకవేళ పట్టుకూటి కోసం సినిమా పాటలు పాడినప్పటికీ భక్తికి సంబంధించి అతను ఒకటి నమ్మాడు, అది నిజమో అబద్ధం తర్వాత సంగతి పక్కన పెడితే అతను నమ్మిన దానికి అతను కట్టుబడి ఉన్నాడు, అభినందించాలి కానీ కోపం ఎందుకు అతని మీద అన్నాడు. అదేంటండి క్రైస్తవ గీతాలు పాడనన్నాడు, బాలసుబ్రహ్మణ్యం గారు పాడలేదా అని అన్నాడు. అంటే బాలసుబ్రహ్మణ్యం గారికి వ్యాపారంలో ఏ విధమైనటువంటి భక్తి భావాలు అడ్డలేదు, ఆయనకి ఒక నిర్దిష్టమైన భక్తి ఏమీ లేదు, ఎక్కడికి వెళ్తే ఆ పాట పాడతాడు, ఎండకు ఆ గొడుగు పడతాడు, కానీ అతను అలా పట్టలేదు. కాబట్టి ఘంటసాల గారిని హృదయపూర్వకంగా అభినందించాలి, అది నిజమా అబద్ధం పక్కన పెడితే. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి, అసలు వీళ్ళ పాటలు అసలు దేవుడు అంగీకరిస్తాడా అని జాగ్రత్తగా ఆలోచన చేస్తే, క్రైస్తవ భక్తి గీతాలు ఆ నటించేవి కావు, అవి హావభావాలు ప్రదర్శించేవి కావు, లేని ఉన్నట్టుగా ఉన్నవి లేనట్టుగా ప్రదర్శించేవి కావు, అవి ఆత్మతో పాడేవి, మనసుతో పాడేవని పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనంలో అన్నాడు. అవి దేవునికి అర్పించే ఆత్మ సంబంధమైన బలులు అన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం పదిహేను వచనం చదివితే ఆయన నామమును ఒప్పుకొనుచు జీవఫలములు అర్పింతుము అని అన్నాడు. అంటే నాలుగుతో అర్పించే ఫలాలు దేవునికి అర్పించే జీవ ఫలాలు అని అన్నాడు. మనం దేవుని వాక్యం చదివినప్పుడు పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనంలో ఇలాగన్నాడు, దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులు అర్పించాలి, ఆత్మ సంబంధమైన యాజకులు అర్పించాలి అన్నాడు. ఇప్పుడు ఘంటసాల గారు కానీ సినీ గాయకులు ఇంకెవరైనా కానీ ఈ మధ్య ఈ పిడి సుందర్రావు గారి ఆ ముఠాలో కొంతమంది ఆ అభిజిత్ కోలా అనే ఒక తమిళ అని ఎవరో మొత్తానికి అతని చేత ఈ సాగరు, తర్వాత ఈ విజయప్రసాద్ రెడ్డి, తర్వాత ఈ విజయ్ కుమారు, ఈ ముఠా అంతా కూడా అభిజిత్ కోలా అనే ఒక ఆ హిందూ చేత పాటలు పాడిస్తున్నారు. ఇవన్నీ కూడా వ్యాపారం కాదా, లేక ఇవన్నీ కూడా ఆ వాక్యానికి వ్యతిరేకం కాదా? అసలు క్రైస్తవ భక్తి గీతాలు నటించేవా లేక రియల్గా జీవించేవారు పాడాల్సినవా? అసలు దేవుడు ఎవరి గీతాలు అంగీకరిస్తాడని కనీసం కామన్ సెన్స్ లేనటువంటి వాళ్ళు క్రైస్తవులను చెప్పుకోవడం ఒక దౌర్భాగ్యం. పైగా క్రైస్తవ్యానికి ఏదో అవమానం జరుగుతుందని దాని మీద స్పందించి వీడియోలు చేయటం మరొక దౌర్భాగ్యం.
సో జాగ్రత్తగా ఒక విషయాన్ని ఆలోచన చేయండి. క్రైస్తవ గీతాలు నటించడానికి ఉద్దేశించబడినవి కాదు. ఇప్పుడు ఈ నెల్లిన స్టేజీ ఆ నటించే నటుల యొక్క స్టేజీ. బాలసుబ్రహ్మణ్యం గారు ఒక కీర్తన పాడారు. ఏసు వళ్ళు చీల్చెను కుల కొరడా దెబ్బలు, క్రీస్తు తలను గుచ్చెను మతముళ్ళ కిరీటము, మేకులు దిగగొట్టెను పదవీ వ్యామోహమే, సిలువలో వేలాడదీసెను అధికారమే. కులమా కళ్ళు తెరుచుకో, మతమా మనస్సు మార్చుకో, సిలువ సాక్షిగా యేసు సిలువను సిలువ మోయుచు ప్రకటించెదను. ఈ పాట అతను నటించాడా లేక జీవించాడని ఆలోచన చేసినట్లయితే అతను ఒక నటుడు, నటించాడనేది సత్యం. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇలాంటి పాటలు ఎవరైతే వాళ్ళ చేత పాడిస్తున్నారో ఆ నటన మీ స్టేజీల మీద, మీ ఎంబలం మీద, మీ సంస్థల్లో మీరే నటించమని వాళ్ళకి లక్షలాది రూపాయలు డబ్బులు ఇచ్చి మరీ పాడిస్తున్నారంటే ఒక మీసాల గురువు అయిపోయినా తప్పు చేసింది, ఈ గురువిందప్పలు చేసేది తప్పు కాదా అని ఒకసారి యోగ్యమైన మంచి మనస్సాక్షితో ఆలోచన చేయండి. నిజంగా కులాన్ని వదిలాడా బాలసుబ్రహ్మణ్యం గారు? నిజంగా మనసు మార్చుకున్నాడా బాలసుబ్రహ్మణ్యం గారు? మతాన్ని మార్చుకున్నాడా బాలసుబ్రహ్మణ్యం గారు? ఆ నిజాలు ఎరిగి ఆ పాట పాడాడంటే కేవలం డబ్బుల కోసం నటించాడు కాసేపు. ఇది సత్యం. కాదనే వారు ఎవరైనా ఉన్నట్లయితే మాకు ఫోన్ చేసి మమ్మల్ని అడగొచ్చు. మేము నేరుగా మీతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం. సినీ గాయకుల చేత పాటలు పాడించే ప్రతి వ్యక్తి కూడా వ్యాపారస్తుడు, క్రైస్తవుడు కాదు. వ్యాపారంలో భాగంగానే ఆ కార్యక్రమాలు చేస్తున్నారు. విజయప్రసాద్ రెడ్డి అయితే బరి తెగించి ఒక మాట అన్నాడు, నువ్వు కూడా బాలసుబ్రహ్మణ్యం లాగా పాడితే నీకు కూడా లక్షలాది రూపాయలు ఇచ్చి నేను నీతో కూడా పాటలు పాడిస్తాను అన్నాడు ఒక క్యాసెట్లో, ఒక వీడియోలో. అంటే ఏ స్థాయికి వెళ్ళిపోయాడంటే ఆ వ్యాపారస్తుడు అలా పాడేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి పాడిస్తాను నేనని ధైర్యంగా చెప్తున్నాడు. కాబట్టి వీళ్ళంతా కూడా దేవునికి సంబంధించిన వారు కాదు అనే విషయాన్ని గ్రహించాలి. తర్వాత బైబిల్ మీద వీళ్ళకేదో పెద్ద గౌరవం ఉన్నట్టు, బైబిల్ అంటే వీళ్ళకేదో భక్తి ఉన్నట్టు, యేసు అంటే దేవుడు అంటే వీళ్ళకేదో గౌరవ మర్యాదలు ఉన్నట్టు, వాళ్ళకి ఏదైనా అపకీర్తి కలిగితే మేము తట్టుకోలేమన్నట్టుగా వీళ్ళు కూడా భయంకరమైన యాక్టింగ్ చేస్తున్నారండి. ఆనాడు మత నాయకులు దేవుడు అంటే మీద విపరీతమైన అభిమానం ఉన్నట్టు ఆ ఒక వేషధారణతో కూడినటువంటి భక్తిని ప్రదర్శించారు. మత్తయి సువార్త పదిహేను అధ్యాయంలో ఇలాంటి వేషధారులు కొందరు ప్రభువుకు ప్రత్యక్షమయ్యారు. ఆయన ఏమన్నాడంటే పదిహేను అధ్యాయం ఆరో వచనం నుండి, మీరు మీ పారంపర్యాచారం నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు వేషధారులారా. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుతున్నారు కానీ వారి హృదయం నాకు దూరముగా చేసుకొని ఉన్నారన్నాడు. అంటే పారంపర్యాచారాలను బేస్ చేసుకొని కార్యక్రమాలు జరిగించేవాడు వేషధారి.
ఈరోజు క్రిస్మస్ పేరిట ఈ పాల్ ఇమ్మానుయేల్ అనే వ్యక్తి ఆ యూత్ క్రిస్మస్ అని, సెమీ క్రిస్మస్ అని, మినీ క్రిస్మస్ అని ఇలాగా ఈ పాల్ ఇమ్మానుయేల్ కాకుండా ఇలాంటి సోకాల్ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో క్రిస్మస్ పేరిట ఏ చేసే ఈవెంట్లో కానీ, అక్కడ చేసే డ్యాన్సులు కానీ, చిన్నపిల్లల చేత నటించడం కానీ ఇదంతా వేషధారణ కాదా? ఇదంతా రియల్ డివోటర్సా? వీళ్ళందరూ కూడా నిజమైనటువంటి భక్తుల? చిన్నపిల్లల చేత స్కిట్లు వేయటం, వాళ్ళ చేత జాయింట్ డ్యాన్సులు వేయటం, ఆ క్రిస్మస్ కిట్లని ఈ కల్వరి సతీష్ కుమార్ కానీ, ఈ బడా బోధకులు ఎవరైతే ఉన్నారో ప్రజాధనాన్ని కోట్ల రూపాయలు దండుకునేటటువంటి ఈ బోధకులు ఎవరైతే ఉన్నారో వారందరూ క్రిస్మస్ మ్యారేజ్ చేసేది ఏంటి? వేషధారణ కాదా? పారంపర్యాచారం కాదా? దానికి బిబ్లికల్ బేస్ ఏమైనా ఉందా అని ఒకసారి యోగ్యమైన మంచి మనసు ఆలోచించేయండి. భక్తి పేరిట జరిగిస్తున్నటువంటి భ్రష్టత్వం అది, అందులో ఏ విధమైన సందేహం లేదు. పారంపర్యాచారం నిమిత్తమై ఎవడో ఎప్పుడో ప్రవేశపెట్టాడని క్రిస్మస్ అనే ఒక ఈవెంట్ని, అది క్రైస్తవం పేరట జరుగుతున్నటువంటి ఒక విశ్వాస భ్రష్టత్వపు ప్రక్రియ అనే సంగతి మరచి ఈ బడా బాధకులు చాలా మంది దాన్ని ఎంటర్టైన్ చేస్తున్నారంటే కేవలం వాళ్ళకి కావాల్సింది భక్తి, దేవుడు, భయము కాదు, కేవలం ధనార్జన. కేవలం ధనార్జనతోనే క్రిస్మస్ అనే దాన్ని ఒకటి వెలుగులో తెచ్చి క్రైస్తవ్యం పేరిట కోట్ల రూపాయలని దండుకుంటున్నారనేది సత్యం. కాబట్టి మీసాల గురువప్ప ఆ స్టేజీ మీద చేసిన ఆ కాసేపు షో కాదు, వీళ్ళ ఎంటైర్ లైఫ్ అంతా షో చేస్తున్నారు స్టేజీల మీద. వీళ్ళు చేసేటటువంటి ఆ స్టేజీలు కానీ, ఆ అడ్వర్టైజ్మెంట్లు కానీ, కొన్ని కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్ పెట్టి పాల్ ఇమ్మానుయేల్ కానీ, సతీష్ కుమార్ కానీ, ఈ వికేఆర్ కానీ, విజయప్రసాద్ రెడ్డి కానీ, వీళ్ళంతా చేసేదేంటి? సంతోష్ కుమార్ కానీ, ఈ బీఓయుఐ ప్రోడక్ట్ ఏదైతే ఉందో బీఓయుఐ కానీ, వీళ్ళందరూ కూడా చేసేది ఏంటంటే స్టేజ్ షోలే. They are not a real devoters, they are also they are all actors. నటిస్తున్నారు వాళ్ళు, నటించే వాళ్ళు వాళ్ళ స్టేజీల మీద పాటలు పాడిస్తున్నారు. ఈ మధ్య Rajahmundry John Wesley, Christ Temple John Wesley ఆ పాడుతా తీయగనే ప్రోగ్రాన్ని కాపీ కొట్టి సింగ సింగ్ ఫర్ క్రైస్ట్ అని, సింగ్ ఫర్ జీసస్ అని ఒక ప్రోగ్రాం ఏదో పెట్టాడు. దానికి వాళ్ళు జడ్జీలు అలా పాడాలి ఇలా పాడాలని. అంటే పాటలు ఎలా పాడాలనే దానికి సంబంధించా, లేకపోతే పాటలో మాధుర్యం ఏంటనే దాన్ని ఎరిగి పాడాలనేది మర్చిపోయారు. ఒకరోజు ఆ సినీ నటుడు నాగార్జున కాపీ కొట్టి కల్వరి సతీష్ కుమారు మీలో ఎవరు కోటీశ్వరుడు అనే ప్రోగ్రాన్ని కాపీ కొట్టి మీలో ఎవరు బైబిల్ జ్ఞానం ఒకటి పెట్టాడు. అంటే సినిమా వాళ్ళు ఎలాగైతే ఇలాంటి ప్రోగ్రాలు పెట్టి జనాన్ని ఆకర్షిస్తున్నారో వాళ్ళని కాపీ కొట్టి వీళ్ళు కూడా సేమ్ అలాంటి ప్రోగ్రాలు పెట్టి, అలాంటి వాయిద్యాలు పెట్టి, అలాంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాలు పెడుతున్నారు. ఎగ్జామినేషన్ ప్రోగ్రానికి ముందుకు రావట్లా. సో ప్రియమైన ఈ వీక్షకులారా, మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే మీసాల గురువప్పే కాదు ఆ తప్పు చేసేది, ఆయన ఏదో ఆ కాసేపు చేసిన దాని గురించి మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు ఈ వక్తలు ఎవరైతే ఉన్నారో అతను తప్పు పట్టే వాళ్ళు, ఈ గురువిందప్పలందరూ కూడా యాక్టర్సే.
యాక్టర్స్ని సపోర్ట్ చేసేవాళ్ళే. నటించేవాడిని తీసుకొచ్చి స్టేజీల మీద పాటలు పాడించేవాళ్ళు, నటించేవాడి చేత వాడి పాటలు పాడించి మీ యూట్యూబ్లో పెడుతున్నారంటే మీరందరూ కూడా నటనను ప్రోత్సహిస్తున్నాడు. వీళ్ళంతా కూడా నటనను ప్రోత్సహించేటటువంటి ఒక విశ్వాస భ్రష్టత్వానికి సంబంధించిన వారే, కానీ వాస్తవానికి వారు క్రైస్తవులు కాదు. దీని మీద క్రైస్తవ్యానికి ఏ విధమైన అవమానం కాదు. దేవుని పేరట, క్రైస్తవం పేరట ఆది నుండి ఇలాంటి అబద్ధికుల ద్వారా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటిని క్రైస్తవ్యానికి ఏదో అవమానం జరిగిందని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఈ వేదిక ద్వారా, వాయిస్ ఆఫ్ ట్రూ గాడ్ అని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాము. మీకేమైనా ధర్మ సందేహాలు ఉంటే బిబ్లికల్గా, బైబిల్ ప్రకారంగా మాతో సంప్రదించండి. మేము తప్పకుండా మీ ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పడానికి ప్రార్థనాపూర్వకంగా ప్రయత్నిస్తామని మాటిస్తూ ముగిస్తున్నాను. అందరూ కూడా వందనములు.